నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు ఈ జింకలకి జాంబీలాగా వచ్చిన డిసీజ్ అయితే ఏదైతే ఉందో అది ఇప్పుడు మనుషులకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
యా ఇప్పుడు ఇది ఒక రకంగా అంటే ప్రపంచాన్ని ఊపేస్తుందని చెప్పచ్చు. ఎందుకంటే ఇది అమెరికాలో ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్లో ఫస్ట్ ఆ పార్క్లో ఉండే జింకలకు ఒక విచిత్రంగా బిహేవ్ చేయడం మొదలుపెట్టాయి. అవి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, ఉన్న చోట కూలిపోవడం, ఒక వాటికేదో మెంటల్ వచ్చి డిస్టర్బ్ అయినట్టుగా బిహేవ్ చేయడం, ఇలాగంతా బిహేవ్ చేస్తున్నాయి. సో బరువు తగ్గిపోతున్నాయి. అలాగంతా చేస్తే అంటే జాంబీస్ అంటారు కదా మామూలుగా, అంటే జాంబీస్ అంటే లివింగ్, డెడ్ లివింగ్ అంటే చనిపోయిన వాళ్ళు మళ్ళీ ప్రాణం వచ్చి లేచి పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఒక మెకానికల్గా బిహేవ్ చేయడం, అలాగే జింకలు బిహేవ్ చేస్తున్నాయి. అందుకని దీన్ని జాంబీ డీర్ డిసీజ్ అని పెట్టారు వాళ్ళు పేరు. నిజానికి ఆ సైంటిఫిక్ పేరు కాదు అది, అది అలా పిలిచారనమాట. యాక్చువల్గా దీని సైంటిఫిక్ పేరు క్రానిక్ వేస్టింగ్ డిసీజ్ అంటారు, సిడబ్ల్యూడి అంటారు. సో దీని తర్వాత మొదట నవంబర్లో ఫస్ట్ ఎల్లో స్టోన్ పార్క్లో నవంబర్లో ఫైండ్ అవుట్ చేశారు. దాని తర్వాత కొంతమంది రీసెర్చ్ సై సైంటిస్టులను పిలిపించి టెస్ట్ చేయించారు. వాటికి టెస్ట్ చేయించి దానికి జాంబీ డీర్ డిసీజ్ అని పెట్టారు పేరు. దాన్ని క్రానిక్ వేస్టింగ్ డిసీజ్ అని డాక్టర్లు పిలుస్తారు. ఇది జనవరిలో ఒక కేసు కనబడితే ఇప్పుడు కొన్ని వేల కేసులు బయటకు వచ్చాయి, కొన్ని వేలు అమెరికాలో, కెనడాలో, సౌత్ కొరియాలో, నార్వేలో మొత్తం వ్యాపిస్తూ ఉందన్నమాట. అందుకని భయాందోళనలు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే మనకు చైనాలో బిగినింగ్ కరోనా కోవిడ్ నైన్టీన్ కూడా అలాగే ఫస్ట్ గబ్బిలం అన్నారు, మిగతా జంతువులు అన్నారు. అక్కడి నుంచి మెల్లమెల్ల మెల్లగా అది చైనాలోనే మనమందరూ కూడా సరదాగా న్యూస్ వాచ్ చేస్తాం, మనకేం సంబంధం అన్నట్టు అది మే మనకు వచ్చేసింది. సో అలాగా ఇప్పుడు ఈ జాంబీ డీర్ డిసీజ్ అనేది ప్రస్తుతానికైతే జింకలు, జింకలకు సంబంధించిన వేరే జాతులు ఉంటాయి కదా, దుప్పి ఇట్లాంటివి. సో ఆ జింక వెరైటీ యానిమల్స్లోనే ప్రజెంట్ అయితే ఉంది. కానీ రోజుకి కొన్ని వేలు అయితే చనిపోతున్నాయి. అంటే ఈ డిసీజ్ వస్తే ఖచ్చితంగా చనిపోతున్నాయి అన్నమాట, వాటి నుంచి రికవరీ అనేది లేదు. సో అందుకని ఇది ఎలాంటి డిసీజు, దీని నుంచి ఏమన్నా మనుషులకు కూడా వ్యాపించే అవకాశం ఉంది. ఇది అక్రాస్ కంట్రీ స్ప్రెడ్ అవుతూ ఉంది ప్రజెంట్ అయితే. ప్రజెంట్ అయితే ఒక పది దేశాల్లో ఇది స్ప్రెడ్ అవుతున్నట్టు కనబడుతుంది.
ఎందుకంటే ఇవాళ దేశం ప్రపంచమే గ్లోబల్ విలేజ్ అయిపోయింది. మన ఎవ్రీడే అమెరికా నుంచి వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు, కెనడా నుంచి వచ్చేవాళ్ళు ఇలాగా ఉంటున్నారు. కాబట్టి మనుషులకి ఇదేమన్నా వ్యాపిస్తుందా ఏందనేది చూసినప్పుడు అసలు మొదట ఈ డిసీజ్ ఏంటి అనేది చూస్తే మన బ్రెయిన్లో ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ప్రోటీన్స్ ఫోల్డింగ్ అవుతుంటాయి. అంటే ఫిక్స్డ్ షేప్లో ఫోల్డ్ అవ్వాలి ఎప్పుడైనా. అది ఒక్కొక్కసారి షేప్ మారిపోయి ఫోల్డ్ అవుతాయి. దాన్ని మిస్ఫోల్డింగ్ ప్రోటీన్స్ అని అంటారు, ప్రయాన్స్ అని కూడా అంటారు. ఈ మిస్ఫోల్డింగ్ ప్రోటీన్స్ ద్వారా వచ్చే జబ్బుల్ని ప్రయాన్ డిసీజెస్ అంటారు. For example mad cow disease అని మనం ఆ మధ్య వినేవాళ్ళం కదా. ఈ మ్యాడ్ కౌ డిసీజ్ కూడా ఈ ప్రయాన్ డిసీజే. అంటే ఈ ప్రోటీన్స్ రాంగ్గా మడత అవ్వడం వల్ల, రాంగ్ షేప్లో మడత అవ్వడం వల్ల అవి బ్రెయిన్ ఇన్ఫెక్ట్ చేస్తాయి. అందుకనే ఇవి పిచ్చి పిచ్చిగా ఎందుకు బిహేవ్ చేస్తున్నాయి అంటే బ్రెయిన్ మీద ఎఫెక్టివ్, నర్వస్ సిస్టమ్ మీద అవి ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. అందుకని ఇవి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాయి. సో ఎప్పుడైతే అలా ఎఫెక్ట్ అవుతుందో దానివల్ల వచ్చే డిసీజెస్లో ఇదొక వెరైటీ. మ్యాడ్ కౌ డిసీజ్ ఒక వెరైటీ అయితే ఇదొక వెరైటీ. దీన్ని క్రానిక్ వేస్టింగ్ డిసీజ్ సిడబ్ల్యూడి అని పిలుస్తున్నారు అనమాట. సో ఇది ప్రయాన్ డిసీజెస్ అంటారు ఓవరాల్గా దీన్ని. దానివల్ల ఇది వస్తుంది, అది ఇన్ఫెక్ట్ అవుతుంది అనమాట, మిగతా సెల్స్ని అది కిల్ చేస్తుంది. సో ఇది ప్రోటీన్ మిస్ఫోల్డింగ్ ప్రయాన్ డిసీజెస్ అంటారు అనమాట. సో దీని లక్షణాలు ఏంటంటే ఇది వచ్చినప్పుడు విపరీతమైన నీరసం అయిపోవడం. అయితే ఇంకా దానికంటే ముందు చెప్పాల్సింది ఏంటంటే ఇది వన్ ఇయర్ వరకు బయటపడదు. ఈ డిసీజ్ వ్యాపించిన తర్వాత దీన్ని స్లో డిసీజ్ అంటారు దీన్ని. అంటే అది మనకి రాగానే బయటికి రాదు, లక్షణాలు బయటికి రావు, దాదాపు వన్ ఇయర్ వరకు పడుతుంది అనమాట. వన్ ఇయర్ తర్వాత మాత్రం డ్రాస్టిక్గా ఉంటుంది లక్షణాలన్నీ. అప్పటి వరకేమో స్లోగా మనకి తెలియదు అసలు వచ్చినట్టుగా, ఆ జంతువులకు కూడా వచ్చినట్టుగా ఏమీ బయటికి తెలియదు, స్లోగా మెల్లగా పనిచేస్తుంది. ఒక్కసారి పీక్కి వెళ్ళినాక చాలా స్పీడ్గా ఉంటుంది అనమాట. బరువు తగ్గిపోతాయి సడన్గా, నీరసంగా అయిపోతాయి, తూలి పడిపోతుంటాయి, దప్పిక విపరీతమైన నీళ్ళు ఎన్ని పోసినా తాగుతూనే ఉంటాయి. ఇలాంటి ఒక లక్షణాలు ఈ జంతువుల్లో కనబడతాయి. కొద్ది రోజుల్లో చనిపోతాయి అన్నమాట అవి. ఈ డిసీజ్ వచ్చి రికవర్ అవ్వడం అనేది వెరీ డిఫికల్ట్ అంటున్నారు. దీనికి మెడిసిన్ ఉందా లేదంటే మెడిసిన్స్ ఏవో ట్రై చేస్తున్నారు కానీ అక్యురేట్గా అయితే ఇప్పటివరకు ఏమీ కనిపెట్టలేదు. ఏవో దానికి దగ్గరగా ఉన్నవి కొన్ని ట్రై చేస్తున్నారు అనమాట. సో అలా చనిపోతారు. ఇది అంటువ్యాధి కాదన్నప్పుడు ఇది ఖచ్చితంగా అంటువ్యాధి. సాలివా ద్వారా అంటే ఎంగిళ్ళ ద్వారా కానీ, బ్లడ్ ద్వారా, వాటి యూరిన్ కానీ, ఇంకొక మలం కానీ వాటి ద్వారా అక్కడ అవి ఉన్న ఏరియాలో సాయిల్, మట్టి ద్వారా, ఇవన్నీ ద్వారా కూడా వ్యాపిస్తున్నాయి ఇవి. సో అలాగా యానిమల్స్ దగ్గరగా ఉంటాయి కాబట్టి వాటి వస్తాయి. సో ఇప్పుడు యానిమల్ టు హ్యూమన్ డిసీజెస్ అంటాం. ఇప్పుడు కోవిడ్ కూడా యానిమల్ టు హ్యూమన్ డిసీజే. అలాగా యానిమల్ టు హ్యూమన్ డిసీజ్ ఇది అవునా కాదా అన్నప్పుడు ఇప్పటి వరకు దీని ఈ అభిప్రాయంలో సైంటిస్టులు కానీ డాక్టర్స్, రీసెర్చర్స్ మధ్య ఏకాభిప్రాయం లేదు. కొందరు ఏమని చెప్తున్నారంటే ఇది ఖచ్చితంగా హ్యూమన్ బీయింగ్కి వ్యాపిస్తుందని కొంతమంది అంటున్నారు. అయితే కొంతమంది మాత్రం అంత గ్యారంటీగా చెప్పలేం మనం అనేది కూడా కొంతమంది చెప్తున్నారు అన్నమాట. అంటే ఇప్పుడు కొన్ని యూనివర్సిటీలకు సంబంధించిన, ఫర్ ఎగ్జాంపుల్ కల్గారీ యూనివర్సిటీ వాళ్ళు స్టడీ చేశారు దీని మీద. వాళ్ళు ఏం చెప్తున్నారంటే వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే మనం గ్యారంటీగా చెప్పలేం. ఇప్పుడు మ్యాడ్ కౌ డిసీజు హ్యూమన్స్ కూడా వచ్చింది, రాదని చెప్పారు బిగినింగ్లో, అది వచ్చింది. కోవిడ్ అంతే, కోవిడ్ ఫస్ట్ ఎప్పటి నుంచో కోవిడ్ ఉందని తెలుసు, అది యానిమల్స్లోనే ఉంటుంది అనుకున్నారు, మనిషికి వ్యాపించింది. అలాగా చాలా డిసీజులు యానిమల్స్కి మాత్రమే పరిమితం అవుతాయి అనుకున్న డిసీజెస్ కూడా మనుషులకి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి దీన్ని కూడా కొట్టిపారేయలేం మనం అనేది చాలామంది చెప్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని. అయితే ప్రివెంటివ్గా ఏం స్టెప్స్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇటువంటి జింకలను, జింకలకు సం జింకలకు సంబంధించిన మాంసాలను తినకుండా ఉండాలి ఒకటి. వాటిని ఎవరైనా పెంచేవాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే గ్లోవ్స్ వాడడం, వాటి మలం అవి తాకినప్పుడు క్లీన్ చేసుకోవడం, ముఖానికి కూడా మాస్క్లు వేసుకోవడం, ఇటువంటివి కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే ముఖ్యంగా హంటర్సు, వీటి బ్రీడర్సు వాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటి వరకైతే మనిషికి అయితే వచ్చినట్టుగా ఎక్కడా కూడా దాఖలాలు అయితే లేవు, ఆ రకంగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఫ్యూచర్లో రాదని చెప్పలేం కాబట్టి సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. WHO కూడా దీని మీద జారీ చేసింది. సో జాగ్రత్తగా అయితే ఉండండి అని చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు WHO కూడా చాలా జబ్బులకు సంబంధించి జాగ్రత్తగా ఉండమని చెప్తుంది తప్ప అంతకంటే అది అది చేయగలిగింది కూడా ఏం లేదు. ఎందుకంటే జాగ్రత్తగా ఉండడం అంటే కూడా మామూలుగా వీళ్ళు చెప్పేది ఇది, మనమైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, మనం జింకల్ని తినము, లేకపోతే జింకల దగ్గరికి వెళ్ళము. కానీ వెళ్ళిన వాళ్ళు మన దగ్గరికి వస్తుంటే మనకి ఎలా తెలుస్తుంది? పైగా స్లోగా ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి జింకల దగ్గర నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ హ్యూమన్ బీయింగ్స్కి వస్తే వాళ్ళు వ్యాపిస్తే దాన్ని ఎలా అడ్డుకుంటారనేది మేజర్ సమస్య. ఎందుకంటే కోవిడ్ కూడా అంతే కదా, ఒకప్పుడు చైనాలో ఉండింది, అది మరి ఎందుకు మనకు అందరికీ వ్యాపించిందంటే ఇవాళ ప్రపంచంలో అన్ని దేశాల నుంచి అన్ని దేశాలకు వెళ్తున్నారు, ఒకరికి వస్తే ఇంకా అందరికి వచ్చినట్టే. సో అలాగా ఇది ఇప్పుడు ఈ జాంబీ జబ్బు అనేది, జాంబీ రోగం అనేది ఇప్పుడు ఒక భయానకంగా ఉంది పరిస్థితి ఇప్పటివరకు అయితే. కానీ వస్తుందని గ్యారంటీగా చెప్పలేం, రాదని కూడా గ్యారంటీగా చెప్పలేం. ఇప్పటివరకైతే రాలేదు, అంతవరకు సంతోషించాలి. ఏదేమైనా కొంత జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నారు.